ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములలో సింహరాశికి సంబంధించిన గోచార రీత్యా ఫలితములు. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, అలాగే పుబ్బ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మఖా నక్షత్రంలో మా, మే, మే అనే అక్షరంలో మొదటి అక్షరముగా కలవారికి పేరులో, పుబ్బా నక్షత్రం మీ పేరులో మొదటి అక్షరము మో, టా, టీ, టు అనే అక్షరములుగా కలవారికి, ఉత్తరా నక్షత్రం మీ పేరులో మొదటి టీ అనే అక్షరముగా కలవారికి ఈ సింహరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ సింహరాశి వారికి ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంది, అద్భుతంగా ఉంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీ మాటకి తిరుగుండదు. ఆర్థిక పరంగా బాగుంటుంది. ఆర్థిక పరంగా మెరుగుపడతారు. 10 మందికి సహాయం చేసేటువంటి అవకాశం మీకు వస్తుంది. స్నేహితుల వలన సహాయ సహకారాలు అందుతాయి మీకు ఈ మాసంలో. ఎప్పటి నుంచో సంతానం లేని వారికి, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతానం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి చేసి అలసిపోయారా? ఈ మాసం ఉద్యోగం వచ్చి తీరుతుంది, సంతోషంగా ఉంటారు మీరు. కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పై అధికారులతోటి మన్నలను పొందగలుగుతారు. ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగగలుగుతారు. ఆగిపోయిన మీ పనులన్నీ చకచకా ముందుకు సాగిపోయే మాసం. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంది. మీరు కష్టపడి చదివినందుకు మంచి ఫలితం ఏర్పడుతుంది. ప్రభుత్వం నుంచి రావలసినటువంటి సబ్సిడీలు అన్నీ కూడా మీకు సరి అయిన సమయానికి అందుతాయి. పేదవారికి కొన్ని ఇళ్ళు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు ఈ మాసంలో. గృహాలు ఆగిపోయినటువంటి అన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. గృహాలు కట్టుకోవాలి, గృహాలు కొనుక్కోవాలనేటువంటి మీ కల తప్పకుండా నెరవేరి తీరుతుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి విదేశాలలో తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా తప్పకుండా వీసాలు వస్తాయి. తప్పకుండా విదేశాలకు వెళ్ళడానికి ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందుతాయి. ఆర్థిక పరంగా బాగా ఎదగగలుగుతారు. కొత్త వ్యాపారాలు పెడతారు. మంచి లాభసాటిగా ఉంటుంది. మంచి లాభాల్ని పొందగలుగుతారు. అయితే ఈ మాసంలో కుటుంబ పరంగా బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి ఈ Simha Rasi వారికి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. త్వరగా అలసిపోతూ ఉంటారు. పిల్లలతో సఖ్యతగా ఉంటారు. పిల్లలతో కలిసి ఆనందంగా జీవిస్తారు. వారి కోసం కొంత సమయాన్ని కేటాయించటం కూడా జరుగుతుంది. తల్లిదండ్రులు ఉద్యోగం చేసేవారికి సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. మీ కష్టానికి తగ్గ మంచి ఫలితం ఉంటుంది. మహిళా సమాజానికి ప్రభుత్వంతో మంచి గుర్తింపు, అవార్డులు పొందగలుగుతారు. విద్యార్థులకు విదేశాలలో చదువుకోవాలి, యూనివర్సిటీల్లో సీట్లు సంపాదించుకోవాలి అనుకునే వారి కోరిక నెరవేరి తీరుతుంది. వ్యాపారస్తులకు విశేష ధనప్రాప్తి, ఊహించనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీకు ఓర్పు, సహనంతో ముందుకు సాగండి. పట్టుదలతో ప్రతి పనిని సాధించగలుగుతారు. టీవీ రంగంలో ఉన్నవారు, సినిమా రంగంలో ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు ఎదురు చూస్తూ ఉంటాయి. ఎప్పటి నుంచో మీకు రావలసినటువంటి ఆర్థిక పైకమంతా కూడా వస్తుంది. ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందడం కోసం మీరు వారాహి అమ్మవారి యొక్క హోమాన్ని చేయించుకోండి. అలాగే శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. చిన్న పిల్లలకు తీపి పదార్థాలు తినిపించండి. ఇంకా మంచి అద్భుతమైన ఫలితాలు పొందాలి అనుకుంటే బిజినెస్లో దెబ్బతింటున్నారా? బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా? ఉద్యోగానికి తొందరగా రావడానికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగనే మనీ లేక ఇబ్బంది పడుతున్నారా? మనీ అట్రాక్షన్, ధనాకర్షణ సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, మహాకాల సర్పానికి దోషానికి సంబంధించిన ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్, రకరకాలైనటువంటి బ్లాక్ మ్యాజిక్ నివారణ ఆయిల్స్. పిల్లలు చదువులో వెనకబడుతున్నారా? మంచి అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఆయిల్స్. షుగర్తో బాధపడుతున్నారా? షుగర్ కంట్రోల్ చేసేటువంటి ఆయిల్స్. అలాగే రకరకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి, తక్కువ రేట్లో ఉంటాయి. మీరు మమ్మల్ని సంప్రదించడం వల్ల అద్భుతమైనటువంటి భవిష్యత్తుని పొందగలుగుతారు. మీ జీవితాన్ని 3 పూలు 6 కాయలుగా వికసింప చేసుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు మకర రాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుటుంబ పరంగా ఏ విధంగా ఉంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం బో జాజీ అనే అక్షరములుగా కలవారు. శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, కీ కు కే కో అనే మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదంలో గా గీ అనే అక్షరములు మీ పేరులో మొదటగా గలవారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ మాసం చాలా బాగుంది, మంచి ఎదుగుదల కనిపిస్తుంది ఈ మకర రాశి వారికి. అప్పులన్నీ సరైన సమయానికి తీర్చుకోగలుగుతారు. బ్యాంకు లోన్లన్నీ కూడా మీకు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. అలాగే రాజకీయ నాయకులకు ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చినప్పటికీ అర్థం చేసుకొని ముందుకు సాగగలుగుతారు. శ్రమ అధికంగా ఉంటుంది, కొంత ఫలితాలు అనుకున్న విధంగా ఉండకపోవచ్చు. సంపాదించాలి అనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, రాబడి తక్కువగా ఉంటుంది, నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీరు అనుకున్న దానికోసం గట్టిగా ప్రయత్నం చేస్తే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మధ్యలో ఆ పనిని ఎప్పుడు కూడా వదిలేయకండి. అలాగే సరైన సమయానికి సరైన నిర్ణయాలు మీకు అందుతాయి. అలాగే లగ్జరీ జీవితాన్ని కూడా గడుపుతారు. ఏదో సాధించాలి అనేటువంటి తపన మీలో పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలతో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు చెడు స్నేహాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి.
వ్యసనాలకు దూరంగా ఉండండి. భర్తని అర్థం చేసుకోలేకపోవడం వలన కొన్ని ఇబ్బందులు స్త్రీలకు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, విజయాన్ని సాధిస్తారు. నరదృష్టి ఎక్కువగా ఉంది మీకు, చాలా జాగ్రత్తగా ఉండండి. మొండిగా చేస్తే కానీ మీ పనులన్నీ టకటక టకటక ముందుకు సాగవు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కోరికను కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే ప్రేమించిన వ్యక్తుల కోసం ఖర్చు చేస్తారు. ఒంటరితనం బాధలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులు అంతంత మాత్రంగా ఉంటాయి. పార్ట్ టైం బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకు కూడా కొంత బాగుంటుంది. గృహ సౌఖ్యం కలిగి ఉంటారు. సినిమా రంగంలో వాళ్ళకి, చిత్రరంగంలో వాళ్ళకి కొంత కష్టపూరితంగా ముందుకు సాగుతారు. అలాగే వీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం, వివాహాలు కాని వారు వివాహం కోసం ప్రయత్నం చేస్తే వివాహం సూచనలు బాగుంటాయి. ఇంకా వీరు వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. అలాగే సూర్య భగవాన్ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. ఆవుకి గ్రాసాన్ని తినిపించండి. ఇంకా ఎక్కువ ఫలితాలు రావడం కోసం మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ అన్నీ మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన oils, business oil, money attraction oil, job oils, షుగర్కి, థైరాయిడ్కి, ఆల్కహాలు మానిపించటం కానీ, పిల్లలు చదువులో వెనకబడుతుంటే జ్ఞాపక శక్తి కోసం ఆయిల్స్, మహాకాలసర్పదోషానికి, కాలసర్పదోషానికి, పితృదోషాలకి, అలాగే బ్లాక్ మ్యాజిక్కి, నరదృష్టి పోవడానికి మంచి మంచి ఆయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, వాటిని వాడండి. అద్భుతమైనటువంటి తక్కువ సమయంలో మంచి భవిష్యత్తును పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.